చాలా thanks. ఎందుకంటే ఈ రోజు జాతీయ బాలికల దినోత్సవం. అంటే బాలికలు అంటే వీళ్ళందరూ కూడా మరి బాలికలే కాబట్టి మరి వీరికి ఎందుకు ప్రత్యేకించి బాలిక దినోత్సవం పెట్టామనేది మరి మీరు ఒక్కసారి మీరు ఒక్కసారి తెలుసుకోండి.
కొంచెం ఆగండి మా, ఆగు.
ఎందుకంటే బాలుల దినోత్సవం ఎవరు ఎందుకు పెట్టలేదు అంటే ఏంటి, ప్రతి చోట ఆడపిల్లలు వివక్షకి గురవుతున్నారు.
కొద్దిగా ఆగండి, మొత్తం కలిపి ఒక ఫోటో తీసుకుందాం.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పిక్ వేస్తున్నాము. ఇది వచ్చేసి సన్ఫ్లవర్, అంటే ఒక పువ్వు వేసామన్నమాట. పువ్వులా ఎలా ఉంటుందో, పువ్వు ఎంత అందంగా ఉంటుందో, పువ్వులో ఎన్ని సుగుణాలు ఉంటాయో అన్ని సుగుణాలు ఒక ఆడపిల్ల ఉంటదన్నమాట.
ఇవన్నీ చూసారా?
ఈ ఆడపిల్ల ఫస్ట్ ఎవరు అవుతారు? మీ అందరికి మదర్ ఎవరు? ఒక ఆడపిల్లే కదా, ఒక అమ్మాయి కదా. సో మదర్ వస్తారు. తర్వాత మీకు అక్కలు చెల్లెళ్ళు ఉంటారు. సో కాబట్టి సిస్టర్ వస్తారు. తర్వాత మీకు చదువుకునేటప్పుడు ఫ్రెండ్స్ వస్తారు, ఆడపిల్లలు. సో కాబట్టి తర్వాత ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకి వైఫ్ వస్తారు, ఆమె కూడా ఆడపిల్లే. తర్వాత మనకి మనకి బిడ్డ పుడతారు, ఆడపిల్ల పుడుతుంది. సో కాబట్టి ఆడపిల్ల దగ్గరకు వచ్చేసరికి మనకు అమ్మ కావాలి, చెల్లి కావాలి, అక్క కావాలి, ఫ్రెండ్ కావాలి, భార్య కావాలి. కానీ మనకి ఆడపిల్ల మాత్రం పుట్టకూడదు. ఎందుకు అంటే ఆడపిల్లని చదివించకూడదు, వాళ్ళకి భద్రత కల్పించలేము, మరి ఇవన్నీ చేయలేమన్న ఉద్దేశంతో కడుపులోనే ఆడపిల్లని చంపేస్తున్నారు. అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడే స్కాన్ చేసి చంపేస్తున్నారు. మరి ఆ ఆడపిల్లని చంపేస్తే మీకు అమ్మ ఎక్కడ వస్తుంది, ఫ్రెండ్ ఎక్కడ వస్తుంది, అక్క ఎక్కడ వస్తుంది, చెల్లి ఎక్కడ వస్తుంది, తల్లి ఎక్కడ వస్తుంది, ఒక డాక్టర్ ఎక్కడ వస్తుంది, పోలీస్ ఎక్కడ వస్తుంది, ఈ రోజున ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఎక్కడి నుంచి వస్తారు? సో మీరేంటంటే వాళ్ళని కాకపోతే నాన్న ఒక్కటి మీకు వాళ్ళకి ఒక చిన్న వేరియేషన్ ఏంటంటే మీరు శారీరకంగా దృఢంగా ఉంటారు, వాళ్ళు మానసికంగా దృఢంగా ఉంటారు. మీకు లేని ఆధిక్యత వాళ్ళకి మానసిక స్థైర్యం ఉంటుంది, వాళ్ళకి లేని ఆధిక్యత మీకు శారీరకంగా దృఢంగా ఉంటారు. సో కాబట్టి ఆడపిల్లలు మీరు చులకన అనే భావం మాత్రము ఈ రోజు ఇప్పటి నుంచి మనం తీసేసుకుందాం. ఎందుకంటే ఆడపిల్లల్ని పుట్టనివ్వట్లేదు, పుట్టనిద్దాం, బ్రతకనివ్వట్లేదు. ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత శరీరంలో ప్రతి ఒక్కరికి ఆడపిల్లలకి మగపిల్లలకి హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఆ హార్మోన్స్ మనం ఎలా కంట్రోల్ చేయాలంటే మన అమ్మ పట్ల మనం ఎలా ఉంటాం, మన అక్క పట్ల మనం ఎలా ఉంటాం, మన చెల్లి పట్ల మనం ఎలా ఉంటాం. సో అలాగే బయట ఆడపిల్లలు కూడా మనం అంతే రెస్పెక్టబుల్ గా ఇచ్చినప్పుడు నీకు ఒక మంచి ఫ్రెండ్ అవుతారు, మనకు ఒక మంచి భాగస్వామ్యం వస్తారు, మనకు ఒక మంచి బిడ్డ వస్తారు. సో కాబట్టి వాళ్ళని ఎదగనిద్దాం. ఏ విషయాల్లో? చదువులో కూడా. ఇంకోటి వచ్చేసి ఈ రోజున మరి ఎంత ఉద్యోగాలు చేస్తున్నా స్త్రీలు కూడా ఈ రోజున ఎక్కువ ఒత్తిడికి లోన్ అవుతున్నారు. కారణం ఏంటంటే తండ్రులు వచ్చేసి ఉద్యోగాలు చేసి కూలి పనులు చేసి వచ్చి ఇంటి దగ్గర రిలాక్స్ అవుతారు. కానీ ఒక్క ఆడ మనిషి మాత్రమే మార్నింగ్ మీ మదర్స్ అందరూ మీ ఇంట్లో మీ డాడీ వండుతారా ఫుడ్, మీరు మీ మమ్మీ వండుతారు చెప్పండి?
మా మమ్మీ.
మీ మమ్మీ వండుతారు. మీ మీ డాడీ ఏం చేస్తారు?
సార్ పిల్లలు
మరి మీ మీ మమ్మీ పనికి వెళ్తారుగా, పొద్దున్నే బట్టలు ఉతుకుతారు, మరి ఇంట్లో వంటలు చేస్తారు, తర్వాత అన్ని క్లీన్ చేస్తారు, మీకు అన్ని సర్ద పెడతారు, మీ డాడీకి అన్ని బాక్స్ పెడతారు, మరి తను పనికి వెళ్తారు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మీ డాడీ ఏం చేస్తారు? సెల్ ఫోన్ చూస్తాను, టీవీ చూస్తాను, ఎదురు కూర్చుంటారు. కానీ మమ్మీ ఏం చేస్తారు సాయంత్రం వచ్చి? మీరు చెప్పండి, నేను చెప్పను, అదే చెప్పాలి.
అంట్లు కడుగుతారు,
అంట్లు తోమిద్ది, ఇంట్లో వంట చేసిద్ది,
అంట్లు తోముతారు. మీరు మాట్లాడొద్దు, మీరే మాట్లాడాలి
బట్టలు బట్టలు ఉతుకుతారు,
బట్టలు,
కదా.
ఇల్లు చిమ్ముతారు.
అన్నం వండుతారు, కూర వండుతారు.
సో కాబట్టి మమ్మీకి డబల్ వర్క్ అవుతుంది. సో కాబట్టి ఇంట్లో అమ్మలు తొందరగా అనారోగ్యానికి కారణం ఎందుకు అవుతున్నారంటే అమ్మలకి, అక్కలకి, చెల్లెళ్ళకి, మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరికీ, వీళ్ళు సాయంత్రం స్కూల్ నుంచి వెళ్ళారంటే చాలా మంది అంట్లు తోముతారు. మీలో ఎంతమంది అంట్లు తోముతున్నారు చెప్పండి? వెరీ గుడ్, thanks నాన్న.
వెరీ గుడ్ రా.
క్లాస్ కొట్టండి, క్లాస్ కొట్టండి. నాన్న, మీకు మేము ఎందుకు ఇంటర్మీడియట్కి వచ్చాము, మేము డిగ్రీకి వచ్చాము, మేము పీజీకి వచ్చాము కాదు.
ఓయ్, వాళ్ళని
అయినా మీరు ఒక తల్లికి బిడ్డ.
కదా హెల్ప్ చేస్తారు.
మీ అమ్మ పని చేసి వచ్చినప్పుడు ఇంట్లో అంట్లు తోమే బాధ్యత మీరు తీసుకోండి, బట్టలు ఉతికే బాధ్యత తీసుకోండి. మన ఇంట్లో మనీ వాష్ చేసుకుంటున్నాను నాన్న, తప్పేమీ లేదు. ఎవరో ఎగతాళి చేస్తారు, చేసుకొని వాడే నవ్వుకుంటాడు, ఇబ్బంది ఏముంది? మన ఇంట్లో మమ్మల్ని మమ్మీకి కొంచెం హ్యాపీగా ఉంటే అప్పుడు మమ్మీ వచ్చి అమ్మోరే నువ్వు నువ్వు చేసావా పని, నువ్వు బంగారు తల్లే అంటది, అవునా కాదా? మీకు ఇంకా స్వీట్లు ఇంకా చాలా చేసి పెడుతుంది, పిండి వంటలు చేసి పెడుతుంది. అవునంటే ఎందుకు? మీరు కొంచెం హెల్ప్ చేశారు కదా. సో కాబట్టి ఈ రోజున జాతీయ బాలికల దినోత్సవం అనేది ఒక రోజున ఏర్పాటు చేసుకొని మనం ఆడపిల్లలకి బ్రతకనిద్దాం అని చెప్పిన ఒక నినాదంతో మనం ఈ రోజున మనం ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాము.
పండగ వాళ్ళకి వాళ్ళకి గిఫ్ట్ గిఫ్ట్ ఇవ్వాలి.
చూడండి, ఇక్కడ మీరు విన్నది మర్చిపోవద్దు, మీ లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోండి. ఈ రోజు నుంచి ఎవరైతే మగపిల్లలు ఇంట్లో పని చేయట్లేదో ఆడపిల్లలాగా అందరూ పని చేయండి. ముందు చదువు మీద దృష్టి పెట్టండి. ముఖ్యంగా సిక్స్త్ క్లాస్ నుంచి చాలా మందికి ఇన్స్టాగ్రామ్లు ఉన్నాయి, దయచేసి అవి తీసేసేయండి. ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఇన్స్టాగ్రామ్లు ఉన్నాయి, ఫేస్బుక్లు ఉన్నాయి, దయచేసి తీసేసేయండి నాన్న.
అవన్నిటికీ ఇదయ్యి మన మైండ్ మానసికంగా ఇది అయిపోద్ది, చాలా లాస్ అయిపోతారు.
ఎందుకంటే సెల్ ఫోన్లు సెల్ ఫోన్లు దయచేసి ఎక్కువ వాడొద్దు నాన్న. నైట్ కొన్ని కొన్ని రోజుల తర్వాత మనకి నిద్ర కావాలన్నా రాదు. ఇంటర్మీడియట్ తర్వాత, డిగ్రీ తర్వాత నైట్ ఒంటి గంట, పన్నెండు, రెండు గంటల వరకు సెల్ ఫోన్ వాడటం ద్వారా మరి మనకి నిద్ర అనేది కోల్పోయి శరీరం అంతా కొలాప్స్ అయిపోతుంది.
హలో. ఆ,
సో కాబట్టి ఇప్పటి నుంచి విన్న విషయాలు ఇది మాత్రం సిల్లీగా తీసుకోవద్దు నాన్న.
ఆ.
ఇదేదో చెప్పారు, ఇది అంగన్వాడీ బడి, ఇక్కడ ఏదో వాళ్ళకి ఏదో బొక్కల కోసం వచ్చారు పిలిచారు కాదు, మేము అవేర్నెస్ చేస్తున్నాం.
మా దిక్కులేదా ఏం ఏం
సో కాబట్టి మీరు అందరూ మాకు సహకరించండి.
బ్యాంక్ వెళ్ళాలి నా ఫోన్.
మీరు విన్నది పది మందికి చెప్పండి నాన్న, మీ అమ్మకి చెప్పండి, మీ తాతకి చెప్పండి, ముఖ్యంగా మగవాళ్ళకి చెప్పండి, ఆడవాళ్ళకి కాదు.
లేదంటే మార్చలేదు, ఏం అడగలేదు.
ఇక.